ఈరోజు
ఇవ్వడం, ఆ తర్వాత అక్టోబర్ రెండో తారీఖున మీరు రావడం జరిగింది. ఆ తర్వాత ఇమీడియట్ గా మళ్ళీ రాత్రి రాత్రి మళ్ళీ నాలుగు వేల మందిని కూడా మరి పెట్టుకోవడం జరిగిందండి.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా స్టీల్ ప్లాంట్లో నిర్వాసితుల్ని మరియు కాంట్రాక్ట్ లేబర్ని అన్యాయంగా తీసేస్తున్న దానికి నిరసనగా ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి నిర్మలా మే షర్మిలా మేడం గారు వచ్చారు మద్దతుగా.
మరి ఈ మధ్య కాలంలో మరి ఏం చేశారంటే సుమారుగా మేము ఐదు వేల మందిని తొలగించాలా, ఎందుకంటే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజ్ ఇచ్చారు కాబట్టి ఐదు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలా, అలాగే పర్మనెంట్ కార్మికులను కూడా విఆర్ఎస్ ఇచ్చి మూడు వేల మందిని తొలగించాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది.
ఈ మద్దతుగా నిరాహార దీక్షలో వాళ్ళు మద్దతుగా కూర్చొని ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు, ఆ విశాఖ ఉక్కు ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు ఈ ఈ నిరసనకి చాలా మద్దతుగా పెద్ద ఎత్తున వచ్చారు.
కాబట్టి మేము ఐదు వేల కార్మికుల మందిని తొలగిస్తాం. దాంట్లో భాగంగా పదిహేను వందల మూడు మందిని మరి ఆ రాత్రి రాత్రి వాళ్ళని కూడా పక్కన నెట్టడం జరిగిందండి. అది ఎంత ఘోరంగా బయటకు తీశారనంటే మరి స్కాన్ ఉంటుందండి, బయో బయోమెట్రిక్ ఉంటుంది, గేటుకి వెళ్తే బయోమెట్రిక్ అనేది ఉంటుంది.
అలాగే ఈ విధంగా అన్ని పార్టీలు కూడా విశాఖ ఉక్కు కోసం
ఆ బయోమెట్రిక్ వేసేటట్లయితే స్కాన్ అయితే వాళ్ళ ఫోటో పడలే. మరి మరుసటి రోజు మీరు ఆగిపోండి అని కూడా చెప్పే నాదుడు కూడా లేడండి. ఆ రకంగా ఏంటంటే ఇన్ని సంవత్సరాలు కనీసం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పర్మనెంట్ కార్మికులతో ఇక్కడ కూడా పనిచేసి అనేక రకమైనటువంటి గ్యాసులు పీల్చి వాళ్ళ తాలూకా అవయవాలు కూడా పోయి మరి స్టీల్ ప్లాంట్కి పనిచేస్తూ చేస్తే వాళ్ళని కూడా ఏమాత్రం గౌరవం లేకుండా చేసినటువంటి యాజమాన్యం కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి అనుసరిస్తున్నటువంటి ఇవ్వండి.
ఈ విధంగా అందరూ మద్దతు ఇవ్వాలి.
మరి ఆ పరిస్థితుల్లో వాళ్ళని కూడా తొలగించారు. ఇప్పుడు పదిహేను వందల మూడు మంది బయట ఉన్నారండి.
అన్ని పార్టీలు ఈ విధంగా విశాఖ ఉక్కుకు మద్దతు ఇవ్వాలి.
మరి వాళ్ళని ఇందాక ఒక ఒక వక్త చెప్పాడండి, పదిహేను వందల మూడులో ఎవరినైనా పెట్టుకోవాలని అనుకుంటే రీప్లేస్మెంట్ ఒకరిని పెట్టుకుంటే ఇంకొకరిని ఎవరినో తీయాలండి.
విశాఖ ఉక్కు పూర్వ వైభవం తీసుకురావడంలో
ఆ రకంగా టార్గెట్ అయితే మాత్రం పదిహేను వందల మూడు మంది ఇప్పుడు బయట ఉండడం జరిగిందండి.
మద్దతు ఇవ్వాలి. మాటలు కాకుండా చేతల్లో చూపించాలి.
ఇంకా మూడు వేల వందల మందిని తీస్తానంటున్నారు మేడం గారు.
విశాఖ
దయచేసి అలాగే ఇక్కడ ఉన్నటువంటి మాకు ఈ రోజు స్టీల్ ప్లాంట్ నిలబడాలంటే ఖచ్చితంగా మాకు క్యాప్టివ్ మైన్స్ కావాలని చెప్పేసి అప్పటి నుంచి కూడా మేము అడుగుతున్నాం. అలాగే స్ట్రాటజిక్ స్థానంలో అంటే బయటకు తీయాలని కూడా మేము చెప్తున్నాం.
విశాఖ ఉక్కు మళ్ళా పూర్వవైభవం రావడం కోసం అన్ని పార్టీలు ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అలాగే అలాగే కానీ ఇప్పుడు seven point three million tons మేము చేయాలని చెప్పి.
నియోజకవర్గంలో కష్టకాలంలో నిలబడ్డవాడిని మీరు గుర్తు పెట్టుకోండి. ఆ రోజు చాలా మంది మీ పోటీ చేయడానికి ముందుకొచ్చారు. అయితే అందరూ మన స్టీల్ ప్లాంట్ కోసం అన్ని విషయాలు చెప్తున్నారు మేడం, పెద్దలు కూడా ఉన్నారు, చాలా విషయాలు చెప్తారు. రాజకీయంగా ఈ మధ్య ఒక ఎలన్ మస్క్ అని ఒక ఆయన ప్రపంచంలో ఒక మిషన్ కనిపెట్టాడంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే మిషన్. అది నీతి నిజాయితీగా ఏం అడిగినా ప్రశ్నలకి సమాధానం చెప్తుంది. ట్విట్టర్ ఖాతాదారులు ఏమడిగినా చెప్తుంది. ఈ మధ్య ఒక అతను ట్విట్టర్ ఖాతాదారులు ఈ దేశంలో నీతివంతుడైన రాజకీయ నాయకుడు ఎవరు అంటే రాహుల్ గాంధీ అని చెప్పింది. అది ఈ రాహుల్ గాంధీ అని చెప్తే తర్వాత ఈ దేశంలో ప్రస్తుతం రాజకీయ నాయకుల్లో అత్యంత విద్యావంతుడు ఎవరు అంటే రాహుల్ గాంధీ అని చెప్పింది. ఈ దేశంలో ధైర్యంగా మాట్లాడుతున్నటువంటి నాయకుడు ఎవరైనా ట్విట్టర్ లో ఒక అతను అడిగితే రాహుల్ గాంధీ అని చెప్పింది. దెబ్బతోటి బీజేపీ వాళ్ళకి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి దెమ్మ తిరిగిపోయి వాళ్ళు మొన్న కేసులు పెట్టి వాళ్ళేమో అంత నీతివంతులు కాదు, ఇదిగో కేసులు ఇరుక్కుపోయారని చెప్పడానికి ఈడీ వర్క్స్ ఈడీ వాళ్ళ మీద దాడి చేయించి కేసులు పెడుతున్నారు. అంత ధైర్యవంతుడు. పార్లమెంటులో ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క హిందుత్వ భావజాలాన్ని బాగా విమర్శించినటువంటి ఆ నాయకుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో రెండు నాలుగు వందల సీట్లు వస్తాయన్నాడు, రెండు వందల నలభైకి పడిపోయారు. ఈసారి కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వంలో భారతదేశానికి మనకి రక్షణ కోసం కాంగ్రెస్ వస్తుంది, యూపీఏ గవర్నమెంట్ వస్తుందని నేను విశ్వసిస్తూ.
కాలం ఎప్పుడు కాలం ఎప్పుడు ఒకలా ఉండదు, మారుతూ ఉంటదరో నాయన, మారుతూ ఉంటదరో నాయన. కాలం ఎప్పుడు ఒకలా ఉండదు, మారుతూ ఉంటదరో నాయన. అస్తమించే సూర్యుడు మళ్ళా ఉదయిస్తుంటాడు రో నాయన, అస్తమించే సూర్యుడు మళ్ళా ఉదయిస్తుంటాడు రో నాయన. గోరువెచ్చని కాంతులతో నా జీవం పోస్తాడు రో నాయన, భగభగ మంటల్లో నా వెలుగునిస్తాడు రో నాయన. అమావాస్య చీకటిని చీల్చుకుంటూ మరి వెన్నెల వస్తుందో నాయన. విశాఖ ఉక్కు రక్షణ కోసం కాంగ్రెస్ వస్తదిరో నాయన, విశాఖ ఉక్కు రక్షణ కోసం కాంగ్రెస్ వస్తదిరో నాయన. భారతదేశ రక్షణ కోసం కాంగ్రెస్ వస్తదిరో నాయన. అన్నలార మాయన్నలారవో శ్రామిక జనులారో నాయన. ఈ దొంగల రాజ్యం కూల్చడానికి హుషారుగున్నండ్రో నాయన, దొంగల రాజ్యం కూల్చడానికి హుషారుగున్నండ్రో నాయన. దోపిడి రాజ్యం కూల్చడానికి హుషారుగున్నండ్రో నాయన. రాత్రికి రాత్రి ఉన్న పళంగా అన్ని వేల మందిని తీసేస్తే ఎలా బతుకుతారు మేడం? వాడు కడుపు కుట్టు కోసం పనిచేస్తున్నారు, వీళ్ళు కడుపు కుట్టు కోసం బతుకు బతుకుతున్నారు. కానీ పెద్ద అస్తమానం నేను పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తానని మన చంద్రబాబు నాయుడు చెప్తారు. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ పేదోళ్ళు, హిందువులే కదా మేడం. లక్ష కోట్లు ఈ కర్మాగారము ఈ దేశానికి జాతీయ ఆదాయాన్ని పెంచింది. Income tax, sale tax, excise duty, G S T అన్ని కలిపి లక్ష పదివేల కోట్లు చెల్లించి జాతీయ ఆదాయాన్ని పెంచిన సంస్థ, ఇరవై వేల మందికి ఉద్యోగాలకు ఇచ్చిన సంస్థ. ఈ సంస్థను నమ్ముకొని అరవై నాలుగు గ్రామాలు ఇరవై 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 రెండు వేల ఎకరాలు భూమి త్యాగం చేశారు. పన్నెండు వందలకి ఇచ్చారు మేడం. ఆ రోజులు ఈ అమాయకులు, విశాఖపట్నం ప్రజలు అమాయకులు కాబట్టి ఈ ఆటలు సాగుతున్నాయి. లేదంటే ఈ ఆడకల్లా ఇక్కడ జరగాల్సిందంతా జరగాలి. అందుకని విశాఖ ఉక్కు కర్మాగారమే కాదు, భారతదేశంలో నూట యాభై సంస్థలు భారత ప్రభుత్వ రంగ సంస్థలను ఏర్పాటు చేసిన దమ్మ ధైర్యం కాంగ్రెస్ ఉంది కాబట్టి ఈ దేశంలో అస్పృశ్యులుగా, అంటరాని వారుగా, మానవాళ్ళుగా, మాదిగలుగా ఎన్నుక వెనకబడ్డటువంటి అనేక కులాలు ఈ రోజు సామాజిక గౌరవాన్ని, గుర్తింపుని, ఆర్థిక ప్రమాణాలని, జీవన శైలి మారిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంతోనే వచ్చింది. కానీ ఈ ఏ ప్రభుత్వం ఆ పని చేయలేకపోయింది. మళ్ళా రాబోయే కాలంలో మీరు ఖచ్చితంగా యూపీఏ గవర్నమెంట్ విజయానికి పాటుపడండి, వాళ్ళు గెలుపుకు కృషి చేయండి. కాంగ్రెస్ పార్టీకి అండదండగా నిలబడ్డటువంటి కష్టకాలంలో కూడా అండదండగా నిలబడ్డా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన విశాఖ ఉక్కు కర్మాగారం మద్దతుగా వచ్చిన మేడం గారికి మరొకసారి మన పరిరక్షణ పోరాట కమిటీ తరఫున ఇప్పుడు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.